లవ్ స్పెల్లింగ్ తప్పు.
Thank you.
ఏంటి రోజు ఇంట్లో తినే ముందు దండం పెట్టుకుంటావు కదా?
చేసింది చాలు కదా.
No, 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 no.
బంగారం, డాక్టర్ ఏమన్నారు?
చెప్తా కానీ వెళ్ళి వాటర్ తీసుకున్న ట్యాబ్లెట్ వేసుకోవాలి.
ఓకే, ఇదిగో వాటర్. డాక్టర్కి నీ హెడేక్ గురించి చెప్పావా లేదా?
నీ గురించే మాట్లాడలేదు బంగారం. బంగారం, ఇలా సైలెంట్గా తినే బదులు ఏమైనా మాట్లాడొచ్చు కదా.
మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన కాసుల పేరు కొన్నాడంట.
వద్దు, సైలెంట్గా తిందాం.
బంగారం, ఏం చేస్తున్నా?
నేనా ఒక అందమైన అమ్మాయితో మాట్లాడుతున్నా.
నిజమేనా?
నిజమే బంగారం, ఎదురుగుంటా తనే ఉంది. నీకు మళ్ళీ ఫోన్ చేయనా?
బంగారం, పక్కింటోళ్ళు పెద్ద టీవీ కొనుక్కున్నారు బంగారం, 75 ఇంచెస్ అంట. నువ్వు కొనొచ్చు కదా మనకి.
ఒకసేపు పిచ్చిదానా, ఎవరి దగ్గర అయితే నీ అంత అందమైన భార్య ఉందో వాళ్ళు టీవీ చూసే టైం ఎక్కడ ఉంటుంది?
నువ్వు మరి బంగారం, కాఫీ తీసుకురానా?
Cappuccino
With full cream?
Yes.
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
అవును బంగారం, మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏదో ట్రిప్ వెళ్తున్నారన్నా.
అవును బంగారం, ఈరోజే.
మరి నువ్వెందుకు వెళ్ళలేదు?
అంటే ఇవాళ వీకెండ్ కదా, మళ్ళీ నువ్వు ఒక్కదానివి అయిపోతావు, బోర్ అయిపోతావు అని చెప్పి నీకోసం ఉండిపోయాను.
ఓ అవునా, నువ్వు వెళ్ళి ఉండాల్సింది కదా.
సరే బంగారం,
No, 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 no.
Bye. బంగారం, టీ తాగుతావా?
సరే అంటే పెట్టమంటాడేమో, వద్దని చెప్పేద్దాం. నాకొద్దు.
నువ్వు తాగకపోతే నాకు పెట్టు.
No, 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 no.
బంగారం, ఎప్పుడు ఇంట్లోనైనా బయటకు తీసుకెళ్ళొచ్చు కదా.
పోనీ షాపింగ్కి వెళ్దామా?
ఓకే. నేను అనుకున్న షాపింగ్ ఇది కాదు.
ఇది కూడా షాపింగే.
బంగారం ఇదిగో వాటర్.
Thank you బంగారం.
మా చెల్లి మ్యాచ్ గురించి మీ ఫ్రెండ్ తోటి అనుకున్నాం కదా, ఏమన్నాడు?
ఏమన్నా ఇటు వద్దన్నాడు.
ఎందుకు వద్దన్నాడు? మనదని తెలుసు కూడా ఎలా అన్నాడు?
మనదని తెలిసాకే వద్దన్నాడు.
అదే దేనికి?
నువ్వు అన్నాలుగా తెలుసు.
6 ఏళ్ళుగా.
6 ఏళ్ళుగా నిన్ను చూస్తూ నేను పడుతున్న బాధలన్నీ వింటూ మళ్ళీ మీ ఇంటి నుంచి ఎవడైనా తెచ్చుకునే ధైర్యం చేసుకుంటాడా?
ఖతం, బాయ్ బాయ్, గుడ్ బాయ్, Gaya.
అబ్బా. హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య ఏ ఫంక్షన్కి వెళ్ళి వచ్చినా లేదంటే పెళ్ళికి వెళ్ళి వచ్చినా ఈ దెబ్బలు తప్పట్లేదబ్బా.
ఎందుకో చెప్పు.
ఎందుకంటారా, మొన్న ఈ మధ్య మా ఆవిడ గోల్డ్ కొనమంటే నేనేమో ఇంట్లో ఉన్న గోల్డ్ కూడా తాకట్టు పెట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశాను. మీకు తెలిసిందే కదా, స్టాక్ మార్కెట్ పడిపోయింది, గోల్డ్ ప్రైస్ పెరిగింది. దాంతో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎవరు బంగారం వేసుకొచ్చినా ఇలా దెబ్బలు తప్పట్లేదబ్బా.
అందుకే ఏం చేయాలి?
కాబట్టి నా మాట విని మీ పిల్లల మాట వినండి, బాగుపడతారు.
నువ్వేం చేస్తావు మరి?
నీ మాటే వింటా బంగారం.
గుడ్.
రే, 119 మందిని వదిలేసి నిన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావురా? ఎందుకు? నన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? Yeah. Oh shit, it's a trap. Yes.
చంపేస్తే ఒకే సరిపోతాడు.
Of course.
అందుకే పెళ్లి చేసుకున్నాను.